అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా చాగలమర్రి మండల కేంద్రంలో జూన్ 4న ఎన్నికల కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందు జాగ్రత్త చర్యలలో భాగంగా పాత బస్టాండ్, రిక్వెస్ట్ స్టాప్, పెద్ద మకానం మీదుగా గాంధీ సెంటర్ వరకు సాయుధ బలగాలతో కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ షర్ఫుద్దీన్ మాట్లాడుతూ, జూన్ 4వ తేదీన ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ సందర్భంగా చాగలమర్రి మండల కేంద్రంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా 144 సెక్షన్ను అమలు చేశామన్నారు. గుంపులు గుంపులుగా వాహనాలలో తిరిగితే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలందరూ కూడా పోలీసులకు సహకరించి ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ షర్ఫుద్దీన్తో పాటు rural CI Hanumantha Nayak, Chagalamarri SI Ramanaiah, police సిబ్బంది, ప్రత్యేక బలగాలు తదితరులు పాల్గొన్నారు.
స్టేషన్కి తరలించి కేసు నమోదు చేయడం జరుగుతుంది. కౌంటింగ్ రోజున టపాసులు కాల్చడం, డ్రమ్ములు కొట్టడం, డీజేలు, కేకులు మరియు ఈలలు వేస్తూ రెచ్చగొట్టడం చేయరాదు. ఒకరికొకరు రంగులు వేసుకోవడం, వేరే వారిపైన రంగులు చల్లడం చేయరాదు. సోషల్ మీడియాలో లేదా ఇతరత్రా కానీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు, ఇతరత్ర ఏదైనా మాట్లాడడం, ఈ రకాన్ని అవమానం చేయగల వ్యాఖ్యలు ప్రజల్లో చేయరాదు.
5:15 కిలోమీటర్లు.
Okay, carry on. Video తీసావు.
ఈ నెల 13/5/2024 తేదీ ప్రజల సహకారంతో, అందరి సహకారంతో ఎన్నికలు ప్రశాంతంగా ఉంటుంది. రేపు నెల అంటే 4/6/24 తేదీ కౌంటింగ్ మొదలవుతుంది. 8 నుంచి సాయంత్రం రిజల్ట్స్ వచ్చేంత వరకు కౌంటింగ్ జరుగుతుంది. ముఖ్యంగా కౌంటింగ్ సందర్భంగా మనకు ఒక స్పెషల్ పార్టీ వచ్చింది, సిఏపిఎఫ్ పార్టీ వచ్చింది. 90 మంది, 95 మంది వరకు వచ్చారు. వాళ్ళు 42 పార్టీ, 42 మంది ఆళ్లగడ్డ సబ్ డివిజన్కు అలాట్ చేయబడింది. వాళ్ళతో సబ్ డివిజన్ మొత్తంలో ఆళ్లగడ్డ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ మొత్తం కూడా ఫ్లాగ్ మార్చులు, కార్డన్ సెర్చ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు చాగలమర్రి పట్టణంలో ఏమది బస్ స్టాండ్ అది నుంచి మొత్తం ఓల్డ్ బస్ స్టాండ్ నుంచి టౌన్ వరకు కూడా సుమారు 2 కిలోమీటర్ల వరకు ఫ్లాగ్ మార్చ్ పట్టణంలో చేయడం జరిగింది. ఇందువలన ప్రజలందరికీ కోరేది ఏమంటే, కౌంటింగ్ 4వ తేదీ, రేపు నెల 4వ తేదీ కౌంటింగ్ జరుగుతుంది. దాని సందర్భంగా ఎవ్వరు కూడా గ్రామాలు వదిలి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్స్ కానీ నంద్యాలకు కానీ పోయేదానికి ప్రయత్నించొద్దు. ఇళ్లలో ఉండి ఈరోజు సెల్ ఫోన్ల ద్వారా, టీవీ ద్వారా రిజల్ట్స్ కనుక్కోవచ్చు. ఎవరు వచ్చినా ఆళ్లగడ్డ పట్టణంలో కానీ లేకుంటే సిరివెల్ల మిట్ట దగ్గర కానీ చెక్ పోస్టులు ఉంటాయి. ప్రతి ఒక్కరిని చెక్ చేసి క్యాండిడేట్స్ మరియు అనుమతించిన ఏజెంట్స్ మాత్రమే అలో చేయబడతారు. అదేవిధంగా రిజల్ట్స్ వచ్చిన తర్వాత కూడా ఎవరు కూడా సంబరాలు చేసుకునే దానికి లేదు. 144 సెక్షన్, 30 పోలీస్ యాక్ట్ ఉంది. ఏం చేసుకోవాలన్నా ఊరేగింపులు కానీ ఉత్సవాలు కానీ ఏం చేసుకోవాలన్నా పర్మిషన్ కంపల్సరీ కాబట్టి పర్మిషన్ ఇవ్వబడవు. అదేవిధంగా 144 సెక్షన్ ఉంది కానీ నలుగురు కంటే ఎక్కువ కూడా గుమి కూడా ఎక్కడ ఉండకూడదు. గుమి కూడా ఉంటే చట్ట ప్రకారం యాక్షన్ తీసుకుంటాము. కాబట్టి ప్రజలు ఎలాగ ఎన్నికల్లో ఏ విధంగా సహకరించినారో అదేవిధంగా కౌంటింగ్ అప్పుడు కూడా సహకరించాలి. అదేవిధంగా ఎలాంటి ఎక్కడ కూడా గలాటాల్లో పాల్గొనవద్దు అని ముఖ్యంగా మీ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం.